హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేసే డిష్ మీకు ముందే తెలిసి ఉంటుంది, బట్ ఇది నార్త్ ఇండియన్ స్టైల్, మా సిస్టర్ చేసింది. ఫస్ట్ కుక్కర్లో 6 పొటాటోస్ని హాఫ్కి కట్ చేసుకొని వాటర్ పోసుకొని 5 విజిల్స్ రావాలి. అవి కూడా 3 విజిల్స్ హై ఫ్లేమ్లో ఉండాలి అండ్ 2 విజిల్స్లో ఫ్లేమ్లో ఉండాలన్నమాట. ఆలోపు మనం కావాల్సినవి రెడీ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని దానిలో కావాల్సినంత గోధుమ పిండి వేసుకొని దానిలో ఆయిల్, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వాము వేసుకొని చపాతీ పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. అండ్ దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ని కలుపుకొని కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టి మెత్తగా అయ్యేంత వరకు, సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా కలుపుకొని దాని మీద ఆయిల్ కోటింగ్ అనేది వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్లో మోషన్లో చూపిస్తే ఎక్కువ టైం పడుతుందని ఫాస్ట్గా చూపించేశాను. సో దాని మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి మంచిగా చాలా మెత్తగా వాటర్, I mean air bubbles అనేవి ఏమీ ఫామ్ అవ్వకుండా మంచిగా ఇలా చేతులు రెండు కలిపి ప్రెషర్ పెట్టి మంచిగా మెత్తగా చేసుకోవాలి. ఇలా కలపడం అయిపోయిన తర్వాత దీని మీద పైన కొంచెం ఆయిల్తో లేయర్ లాగా చుట్టూ ఆయిల్ పెట్టేసుకొని మంచిగా దీన్ని పక్కన పెట్టేసి నానపెట్టుకోవాలి. అండ్ ఆ లోపల కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. సో దాన్ని పక్కన పెట్టుకొని మనకి కావాల్సినవి మిగిలినవి చూసుకుందాము. మసాలా కోసం మనం ఒక 2 ఆనియన్స్ని, 4 పచ్చిమిర్చిని, ఒక 2 ఇంచ్ అల్లాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని, అలాగే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ లోపల మనం పొటాటోస్ని స్మాష్ చేసుకొని అది కూడా పక్కన పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి దానిలో మనము వాము ఒక స్పూను, అలాగే జీలకర్ర ఒక స్పూను, తురిమిన అల్లము కొంచెము, పచ్చిమిర్చి కట్ చేసుకున్నవన్నీ వేసేసుకొని కొంచెం ఇంగువ వేసి మంచిగా ఫ్రై చేసి దానిలో ఆనియన్స్ కూడా వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని, కొంచెం కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వరకు వేసుకొని స్మాష్ చేసిన పొటాటో ఉంది కదా, అది కూడా దానిలో వేయాలి. మొత్తం మెత్తగా మంచిగా కలుపుకున్నాక దానిలో కొంచెం ఆచి గరం మసాలా, కొంచెం సాల్ట్ అది చూసుకొని కావాల్సినంత సాల్ట్, కారము, ధనియాల పొడి ఈ టైంలో వేసేసుకొని దానిలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అండ్ లాస్ట్లో ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే మన పొటాటోకి పెట్టాల్సిన మసాలా అంతా దానిలో వచ్చేసినట్టే. దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ చపాతీ పిండికి కలిపి పెట్టుకున్నాం కదా పరాటాకి, ఆ పిండిలో దీన్ని స్మాష్ చేసుకున్నదంతా కూడా మనం మధ్యలో పెట్టుకొని మంచిగా రౌండ్గా చేసుకొని దాన్ని చపాతీలాగా చుట్టుకొని ఆ తర్వాత దాన్ని రోల్ చేసుకున్నాక మనం ప్యాన్లో హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత
హై ఫ్లేమ్లో అటు ఇటు కూడా కొంచెం సేపు ఉంచుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీనిపైన లైట్గా మనము డైలీ యూస్ చేసుకునే నెయ్యి ఉంటుంది కదా, దాన్ని పైన కొంచెము అలాగే కింద కొంచెము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పటికి మన ఆలూ పరాటా అయితే రెడీ అయిపోయింది. దీన్ని చాలామంది టిఫిన్స్లో తింటారు అండ్ అలాగే కొంతమంది నైట్ తీసుకుంటారు. చాలామంది పరాటాస్ని చాలా రకాలుగా ట్రై చేస్తారు. ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ ఆలూ పరాటాని వేడి వేడిగా మంచిగా పెరుగులో నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. And thank you so much for watching.
ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.